వెళ్ళాం.
లో నివాసం ఉంటున్నాము. ఆ, ఇప్పుడు గంట ముందు మా ఇంటికాడ ఈ నాగుపాము వచ్చింది, బాగా పెద్దగా ఉంది. ఉమ్, భ- అందరూ భయభ్రాంతులైనాం చుట్టుపక్కల వాళ్ళంతా. హెల్పింగ్ మైండ్ వాళ్ళ సహాయంతో ఈ వీళ్ళు మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. ఏ విధమైనటువంటి డబ్బు ఏది తీసుకోకుండా ఆ, వచ్చి ఫ్రీగా మాకు హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళకి ధన్యవాదాలు.
అదేలే అదేలే.
ఇది ఉంది కంప్లీట్. బాటిల్ మంగాలే సాయిగా.
చెప్పామన్నా బాగా
छोटा चॉकलेट बॉटल আছে ना? होल्स
కుదరసాపమా?
నాకు మాట్లాడినా. సౌండ్ చూడు, సౌండ్ చూడుకా.
సౌండ్ చేయొద్దండి ఒక నిమిషము.
దూరంగా వదిలేయండి అప్పుడు.
లేదు.
వాటర్ can అన్నా ఏమన్నా?
మనమే
పాముకు చెవులుండవు. మన helping minds snake saver Zainulla is back. దాదాపు మదనపల్లిలో ఏడు వేల కుటుంబాలకు ఉచిత సహాయం అందించినటువంటి helping minds snake saver
Tomorrow తెచ్చేయండి.
మదనపల్లి టీచర్స్ కాలనీలో మదనపల్లిలో కొండలు గుట్టలు తవ్వివేయడంతో ఆ సమస్య అనేది రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. వాటి ఆవాసాలు నాశనం చేయడం వల్ల సరీసృపాలు ఎక్కువగా జనవాసాల్లోకి వస్తుంటాయి. కొన్ని నీళ్ళు ఇన్నా వాటర్ బాటిల్లో.
నీళ్ళు తెప్పిస్తారా?
छोटा బాటిల్
పెద్ద లాభం మూత లేదు, లాభం మూత నీ బండిలో ఉందా?
లేదు లేదు, పర్లేదు. ఇది పెద్దది బాటిల్, చిన్నది ఉండింటి కదా.
అది అది
హలో మారతా.
ఇదేనా?
ఆ.
మదనపల్లి టీచర్స్ కాలనీ ప్రాంత వాసులకు helping mind snake saver జైనుల్లా సహాయం అందిస్తూ ఆ ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా నాగుపాము నాజా నాజా ఈ పాము గురించి ఎన్నో వీడియోస్లో ఎన్నో రకాలుగా అవగాహన చేస్తూనే ఉన్నాం. ఇక హెల్పింగ్ మైండ్స్ ఎన్నో సేవా కార్యక్రమంలో part of the snake rescue అంతేగాని హెల్పింగ్ మైండ్స్ స్నేక్ రెస్క్యూ పైన కాదు. ఇంకోటి, ఇండియాలోనే ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా, పెట్రోల్ డబ్బులు సైతం తీసుకోకుండా సేవలు అందిస్తున్న ఏకైక సంస్థ మన హెల్పింగ్ మైండ్స్ సేవ స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ నాగుపాము చాలా ప్రత్యేకమైంది. పాముల్లో డెబ్బై శాతం పాములకి విషం అనేది ఉండదు, కేవలం ముప్పై శాతం పాముల్లో మాత్రమే విషం ఉంటుంది. ఇక నాగుపాము కూరలో న్యూరోటాక్సిక్ విషం ఉంటుంది. ఇక అదేవిధంగా పాము పాలు తాగదు. శాస్త్రం ప్రకారంగా మూడు చెంచాలు పెట్టచ్చు, అంతే తప్పించి లీటర్లు లీటర్లు పోయాల్సిన అవసరం లేదు. తాగితే దాన్ని జీర్ణించుకునే శక్తి లేక తాగి చనిపోయిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఒకవైపు స్నేక్ రెస్క్యూతో పాటు ప్రజల్ని అవగాహన చేయడానికి హెల్పింగ్ మైండ్స్ సేవలు అందిస్తూ చూడొచ్చు ఈ ముద్దుగుమ్మ ఎంత ముద్దు ముద్దుగా ఉందో. వెళ్ళాం.